అండ్ ఈ రోజుతో సరిగ్గా మన హోటల్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్లీ 2 months అయింది. డిసెంబర్ అనగానే మనకి క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ దాకా బీభత్సమైన సెలబ్రేషన్స్ ఉంటాయి. జీసస్ క్రైస్ట్. సో నీట్గా డెకరేట్ చేశారు.
ఫుడ్ ఎలా ఉంది మ్యామ్?
చాలా చాలా బాగుంది నిజంగా, మీ కడుపు నిండా అన్నట్టే ఉంది. సో స్పెషల్గా ఇవి కూడా చాలా రోజులైంది చూసి, మావాడు అదే అన్నాడు చూడగానే.
టేస్ట్ అంతా?
చాలా టేస్ట్ చాలా బాగుంది.
Hi, hello, welcome to my channel Varevah Vikram Swami Sharanayappa. And ఈ రోజుతో సరిగ్గా మన హోటల్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్లీ 2 months అయింది. ఎస్, అక్టోబర్ 17వ తారీఖు, I mean 16th opening అయింది. 17th నుంచి మన బిజినెస్ స్టార్ట్ చేసాం. సో ఈరోజు మళ్ళీ December 17th exactly 2 months అయింది. నేను ఫీలింగ్ చాలా చాలా హ్యాపీ. అంటే మేము అనుకున్న రెస్పాన్స్, మేము ఒక టార్గెట్ ఒక 5 months పెట్టుకున్నాం. ఒక 5, ఎందుకంటే మనకు నిజంగా చెప్పాలంటే నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నా కాన్సెప్టే మన ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో అదే వంటలు మన హోటల్కి వచ్చి ప్రతి ఒక్కరికి పెట్టాలని చెప్పి ఆలోచనతో పెట్టినది. యా, ముందు నేను చెప్తున్నాను, అంటే ఇక్కడ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఇవన్నీ వాడకుండా ఒక హోటల్ పెట్టాలని చెప్పి నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఎందుకంటే మన కన్న తల్లులు, మన అమ్మలు మనకి ఎప్పుడు ఇష్టమైన వంటలు అన్నీ వండి పెట్టారు. ఇన్నేళ్ళ నుంచి మనం తింటూ వచ్చాము. సో అవే నేను అమ్మాలి, అవే నేను మన హోటల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను. సో ఎస్, అండ్ డే 1 నుంచి అయితే నిజంగా అందరు ఇస్తున్న రెస్పాన్స్కి నేను చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ వీడియో నుంచి ఎంత రెస్పాన్స్ ఇచ్చి మమ్మల్ని ఎంత లవ్ షవర్ చేశారో, మా మీద ఎంత లవ్ ప్రేమ చూపించారో అదే ఆనందం నాకు ఈ హోటల్లో కూడా దక్కిందనమాట. డే 1 నుంచి అసలు బీభత్సమైన క్రౌడ్, బీభత్సమైన ఎంకరేజ్మెంట్. అండ్ ఉంటారు కదండి కొంతమంది నెగిటివ్ ఫెలోస్. సో ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ వల్ల నాకు చాలా ఉపయోగమైంది అనమాట. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, తింటున్నారు, వాళ్ళు రెగ్యులర్ కస్టమర్గా మారారు. మేము చాలా గర్వంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా అన్నయ్య, మా చంద్రబోస్ అన్నయ్య చెప్పినట్టు ఇప్పుడు కొత్తగా ఆలోచించాలన్న విషయంలో మేము నిజంగానే కొత్తగా ఆలోచించి నిజంగా ఇంట్లో ఎలా అయితే వండుకుంటారో అదే రెసిపీతో మనం పెడదాం. మనం టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్లు కానీ, మనకి తిండి అనేది చూపుకు కాదు, పొట్టకి, నోరికి కాబట్టి డెఫినెట్గా చూడడానికి కాదు, ఏదో గార్నిష్లు చేసేసి మసిపూసి మాయ చేసి అవి ఏం కాకుండా నిజంగా మన ఇంట్లో ఎలా అయితే వండుకుంటాం అలానే పెట్టాలనే ఉద్దేశంతో చేసాం, సక్సెస్ అయ్యాం. అండ్ మా వీడియోస్లో చిన్న చిన్న కమెంట్స్ పెడుతున్న వాళ్ళ గురించి మేము నవ్వుకుంటున్నాం అనమాట. అంటే ఫస్ట్లో కొంచెం అంటే బాధపడేటోళ్ళం కాదు, ఏదో కమెంట్ రిప్లై ఇచ్చేటోళ్ళం. ఇప్పుడు నవ్వుకుంటున్నాం హ్యాపీగా, ఓకే పెట్టుకుంటారా అని చెప్పి. ఎందుకంటే మాకు హ్యాపీగా మాకు వస్తున్న కస్టమర్స్ చూస్తే నాకు తెలిసి వాళ్ళు ఎవరు వచ్చి ఉండరు మా హోటల్కి.
ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పి ముందే చెప్తున్నారు వాళ్ళు. సో నెగిటివ్ కమెంట్ పెట్టే వాళ్ళు నిజంగా మా హోటల్కి వస్తే డెఫినెట్గా ఏడుస్తారు. ప్లీజ్ రాకండి మీరు. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నాను, మీరు వస్తే మాకు వస్తున్న కస్టమర్స్ని చూసి, మాకు వస్తున్న రెస్పాన్స్ చూసి, ఇక్కడ తిన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని చెప్పి మమ్మల్ని మెచ్చుకునే విధానం చూసి డెఫినెట్గా మీరు జలస్తో కుళ్ళుతో ఏడుస్తారు. ప్లీజ్ రాకండి, మీరు అలా మీ ఇంటి దగ్గరే ఉండి మీ ఇష్టం కమెంట్స్ పెట్టుకోండి, నేను చాలా ఆహ్వానిస్తున్నాను. సో ఎనీవే, ఇంకా నేను బోర్ కొట్టించకుండా వెంటనే అసలు మెయిన్ ముఖ్యమైన ఉద్దేశం చెప్తున్నాను. అంటే ప్రతి పండగలు మనవే, అందరు మనుషులు మన వాళ్ళే, మనందరం ఒకటే. కాబట్టి ఇప్పుడు త్వరలో డిసెంబర్ అనగానే మనకి క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ దాకా బీభత్సమైన సెలబ్రేషన్స్ ఉంటాయి. సో అందుకని నాకు స్వస్తిక్ డెకర్స్ వాళ్ళు అనే మాకు ఛాన్స్ ఇవ్వండి, మేము చేస్తాం, డెకరేట్ చేస్తాము, చూడండి మేము కొత్తగా, అంటే వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే, దీప్తి అనే అమ్మాయి, అట్ the same time వాళ్ళ కజిన్స్ వాళ్ళందరూ కూడా, సో మేము కొత్తగా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి అని చెప్తే డెఫినెట్గా మా మీ కడుపు నిండా టీం ఎప్పుడూ అందరిని ఎంకరేజ్ చేసే దశలో ఉంటాం, నేను కానీ Sreevani కానీ మా సందీప్ కానీ. సో అందుకే వెంటనే వాళ్ళని డెకరేట్ చేయమన్నాం. సో వాళ్ళు 1 వీక్ మొత్తం మేము డెకరేట్ చేస్తూనే ఉన్నాం అన్నారు. ఇప్పుడు శాంపుల్గా ఇలా చేశారనమాట. అండ్ ఇప్పుడు 25th నుంచి బీభత్సం డెకరేషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు శాంపుల్గా Christmas tree, yes, Jesus Christ, so నీట్గా డెకరేట్ చేశారు. అండ్ ఇది కంటిన్యూ అవుతుంది న్యూ ఇయర్ 31st దాకా. బీభత్సం మేము చేస్తామని మంచి బెలూన్స్తో దీంట్లో అంతా నింపేస్తున్నారు. ఓకే అన్నాను. సో ఎట్లా మన ఇప్పుడు మన సరదా మన క్రౌడ్ ఎట్లా, వీళ్ళు డెకరేట్ ఎలా చేశారు, మన క్రౌడ్ ఏంటో కూడా సరదాగా చూడండి ఈ వ్లాగ్లో. అండ్ చాలా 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 మీతో షేర్ చేసుకోవాలంది. డెఫినెట్ ఫ్యూచర్లో చాలా వీడియోస్ షేర్ చేసుకుంటాను. చలో ఫస్ట్ ఈ వ్లాగ్ చూడండి, ఎంజాయ్ చేయండి.
So yes, నేను ఇందాక చెప్పాను కదా, వీళ్ళు Deepika and Divya. So Swastik events వీళ్ళది అనమాట. అండ్ వీళ్ళు బేసికల్గా సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా సరే వీళ్ళు మంచి ప్యాషన్తో ఈ డెకార్స్ అండ్ ఈవెంట్స్ స్టార్ట్ చేశారు. సో డెఫినెట్గా నేను ఎంకరేజ్ చేస్తానని చెప్పాను. సో అందుకని వీళ్ళు అద్భుతంగా నిజంగా 31st దాకా నీట్గా ప్రతిరోజు మేము మారుస్తామండి, మేము చేస్తామని చెప్పి చెప్పారనమాట. బట్ నమ్మకంగానే చాలా బాగా చేశారు, బాగా డెకరేట్ చేశారు. At the same time Christmas ముందు రోజు ఇంకా డిఫరెంట్ చేస్తానని చెప్పి ఇది చేశారనమాట. So all the best and congrats. Yes.
Hi ma'am, food ఎలా ఉంది మ్యామ్?
చాలా చాలా బాగుంది నిజంగా, మీ కడుపు నిండా అన్నట్టే ఉంది. సో స్పెషల్గా ఇవి కూడా చాలా రోజులైంది చూసి, మావాడు అదే అన్నాడు చూడగానే.
టేస్ట్ అంతా,
చాలా టేస్ట్ చాలా బాగుంది,
అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉంది మ్యామ్?
నీట్గా ఉంది, అంటే హోమ్ ఫీల్ వస్తుంది నీట్గా చక్కగా.
యా,
మన ఇంట్లో కూర్చొని తింటే ఎలా ఉంటుంది అలా. అండ్ అరిటాకులు స్పెషల్ చాలా బాగుంది Concept.
అవును ma'am. Thank you ma'am. Ma'am, మీకు ఎలా అనిపిస్తుంది అట్మాస్ఫియర్ చూస్తుంటే?
అదే చెప్తున్నాక హోమ్ ఫీల్ వస్తుంది.
అంటే క్రిస్మస్ కదా మ్యామ్, అందుకోసమని ముందుగా కస్టమర్స్ కోసమని మేము డెకరేషన్ చేసాం.
బాగా చేస్తారు. ఎంట్రన్స్ లో కూడా బాగుంది యాక్చువల్లీ, అండ్ అపీరియన్స్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అందరు చెప్తూనే ఉన్నారు ఫీడ్బ్యాక్. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. మీ కడుపు నిండా అనేది విక్రమ్ అన్నకి, అలాగే సందీప్ గారికి, అలాగే Sreevani అందరికీ all the very best.
Sure, thank you ma'am.
మ్యామ్, సర్వీస్ ఎలా ఉంది?
సర్వీస్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు వీళ్ళు.
Thank you ma'am.
చాలా బాగుంది సర్వీస్ కూడా.
Thank you ma'am. ఇక్కడ మన కస్టమర్స్ ఉన్నారు, ఫీడ్బ్యాక్ తీసుకుందాం. ఫుడ్ ఎలా ఉంది? సో క్రిస్మస్ వస్తుంది కదా, డెకరేషన్ చేసాం, అట్మాస్ఫియర్ ఎలా ఉందో తెలుసుకుందాం. Hi ma'am.
Hi.
Ma'am, food ఎలా ఉంది?
చాలా బాగుందండి.
మీకు నచ్చిందా? టేస్ట్ అంతా ఓకేనా మ్యామ్?
చాలా నచ్చింది. ఓకే.
మ్యామ్, అంబియన్స్ అంతా మీకు
చాలా బాగా డెకరేషన్ చేశారు. బయట డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు.
అట్మాస్ఫియర్ అంతా నచ్చిందా మ్యామ్?
బాగా రిసీవింగ్ చేసుకుంటున్నారు.
సర్వీస్ ఎలా ఉంది మ్యామ్?
బాగుంది.
ఇంకా ఫుడ్ టేస్ట్ అంతా ఓకేనా?
చాలా బాగుందండి.
అయితే క్రిస్మస్ వస్తుంది కదా, సో డెకరేషన్ చేసాం, మీకు ఎలా అనిపిస్తుంది ఫీల్ కానీ అట్మాస్ఫియర్ అంతా అంబియన్స్?
చాలా బాగుందండి. చాలా వెల్కమింగ్గా ఉంది.
Thank you ma'am. చూసారు కదా, కస్టమర్స్ కూడా చెప్తున్నారు మనకి ఇక్కడ ఫుడ్ ఎలా ఉందో అన్నీ మీరు మాటల్లో విన్నారు కదా. సో వచ్చేయండి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ మన మీ కడుపు నిండా హోటల్లో స్టార్ట్ అయ్యాయి, మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you.
So yes, డెఫినెట్గా మీకు ఈ బ్లాగ్ నచ్చిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డెఫినెట్గా మీ అమ్మ చేతి వంట, మన ఇంట్లో వంట తినాలంటే డెఫినెట్గా మా హోటల్కి రండి. మీరు టేస్ట్ చూడండి, టేస్ట్ చేసిన తర్వాత మీకు మీరే రివ్యూ ఇవ్వండి, మీకు నచ్చితేనే వేరే వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా మీకు నచ్చుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, సో నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then love you all, bye, good night. మా యూట్యూబ్ ఛానల్ ఎలా అయితే సక్సెస్ చేశారో, ఎలా అయితే ఎంకరేజ్ చేశారో, మా హోటల్ని కూడా అలానే ఎంకరేజ్ చేసి సక్సెస్ చేస్తారని చెప్పి నమ్ముతూ లవ్ you all. Next బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.